హాయ్ అండి, welcome to Suma school. పైథాగరస్ త్రికం, Pythagorean triplet. ఇది చాలా చిన్న టాపికే కానీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇది చూడండి, ప్రీవియస్ టెట్ పేపర్. ప్రీవియస్ టెట్ పేపర్లో అడిగిన క్వశ్చన్ చూడండి, కింది వాటిలో పైథాగరస్ త్రికము ఏది అని అడిగాడు. సో ఇందులో మనం పైథాగరస్ త్రికం అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం మనం. ఇది చూడండి, ఏబీసీలు మూడు ధనపూర్ణ సంఖ్యలైనా అంటే 3 పాజిటివ్ నెంబర్స్ అయినా a square plus b square is equal to c square అయితే ఏబీసీలు పైథాగరస్ త్రికాలు అంటారు. అంటే a square plus b square is equal c square కావాలి. ఇది రూల్ అన్నమాట. ఇది రూల్. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. 3 4 5 ఏబీసీలు అనుకుంటే 3 square plus 4 square is equal to 5 square అవ్వాలి. అది ఎట్లనో చూద్దాం. 3 square plus 4 square is equal to 5 square. 3 square ఎంత? 9 ప్లస్ 4 స్క్వేర్ ఎంత? 16. 5 స్క్వేర్ ఎంత? 25. చూడండి, 9 ప్లస్ 16 కూడా 25 కదా. 25 is equal to 25. ఇట్లా a square plus b square is equal to c square అవ్వాలి. అది రూల్ అన్నమాట. ఇప్పుడు మీకు ఏదైనా ఇచ్చింది ఇట్లా త్రిపులెట్ ఈ మూడు ఇట్లా ఏది అంటే ఈ రూల్ సాటిస్ఫై అవ్వాలి. అవి మూడు ఏబీసీ అనుకుంటే a square plus b square is equal to c square అయితే అది పైథాగరస్ త్రికం అవుతుంది. అంటే ఇట్లా ఇచ్చి అడిగితే చేయొచ్చు. చూద్దాం కొన్ని పైథాగరస్ త్రికాలు ఏంటియో చూద్దాం. ఎగ్జాంపుల్ ఏంటంటే 6 8 10 15 20 25 ఇంకా ఉన్నాయి. అయితే ఎన్ బేసి సంఖ్య అయితే పైథాగరస్ త్రికాలకు సూత్రం ఒక రెండు సూత్రాలు ఉన్నాయి, నేను మీకు చెప్తాను, ఒకసారి చూడండి. ఇది ఒకసారి చూడండి. ఎన్ బేసి సంఖ్య అయినా పైథాగరస్ త్రికానికి సూత్రము. ఇప్పుడు ఎన్ అనేది ఒకటి, ఎన్ is equal to ఇంత అని దాని పైథాగరస్ త్రికాన్ని కనుక్కోమంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక బేసి సంఖ్య తీసుకుంటున్నాను నేను, ఎన్ is equal to 13 అని తీసుకుంటున్నాను. 13కి పైథాగరస్ త్రికాలు ఏమున్నాయో ఇప్పుడు మనం చూడాలి. ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. అంటే ఎన్ ప్లేస్లో 13 పెట్టి చూద్దాం. చూడండి, సబ్స్టిట్యూట్ చేసానా? 13 square minus 1 by 2 plus 13 square plus 1 by 2. ఇది మైనస్ 1 బై 2, ఇది ప్లస్ 1 బై 2. అంటే నేను ఎన్ ప్లేస్లో 13 పెట్టాను అనమాట. ఇప్పుడు 13 స్క్వేర్ అంటే ఎంత? 169. 169 మైనస్ 1, 169 ప్లస్ 1. చూద్దాం. చూడండి, సింప్లిఫై చేయండి ఇక దీన్ని. ఇప్పుడు కట్ చేయండి, 2 టేబుల్లో కట్ చేయండి. 2 1 జా, 2 8 జా, 2 4 జా, అవునా? 2 1 జా ఎంత? 2 8 16, 2 8 జా 16, 2 5 జా 84, 85. ఇది ఫార్ములా అన్నమాట. ఇప్పుడు మనకు త్రిపుల్ ఎక్స్ ఈ పైథాగరస్ త్రిపులెట్ కావాలంటే ఏం కావాలి? A square plus b square is equal c square కావాలి కదా. 13 square plus 84 square is equal to 85 square వస్తుంది. కావాలంటే చెక్ చేయండి. 13 square plus 84 square is equal to 85 square వస్తుంది. మీరు ఎన్ కనుక 13 అంటే ఎనీ బేసి సంఖ్య అయినా ఇందులో ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసేస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఇప్పుడు సరి సంఖ్య చూద్దాం మనం.
చూడండి, ఎన్ కనుక సరి సంఖ్య అయ్యేది ఉంటే n comma n square minus 4 by 4, n square plus 4 by 4. ఇందులో ఎన్ సరి సంఖ్య ఇచ్చినప్పుడు మనం ఇలా సబ్స్టిట్యూట్ చేస్తే పైథాగరస్ త్రికం ఆటోమేటిక్గా వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ 13 తీసుకున్నాను కదా, నేను ఇక్కడ 12 తీసుకుంటున్నాను. ఎన్ is equal to 12 తీసుకొని ఇప్పుడు దీన్ని టెస్ట్ చేద్దాం. చూడండి, n comma 12 square minus 4 by 4, 12 square plus 4 by 4. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం మనం. 12 స్క్వేర్ అంటే ఎంత? 144 అని తెలుసు కదా మనకి. సింప్లిఫై చేయండి. 144 minus 4, 140 by 4 comma 148 by 4. ఇప్పుడు దీన్ని కట్ చేయండి. ఫోర్ టేబుల్లో కట్ చేయండి. 4 3 జా 12, 12 పోతే ఎంత మిగులుతాయి? 2, 4 5 జా 35. ఇది చూడండి, 4 1 జా ఏంటి? 4 3 జా 12, 2 మిగులుతుంది. 4 7, 4 7 జా 38, అంతే కదా. ఏ 4 28, అంతే. సో ట్రిప్లెట్ ఏమొచ్చింది మనకు? 12 comma 35 comma 37. దీన్ని టెస్ట్ చేయండి. ఇది ఏ అనుకోండి, a square plus b square is equal to c square వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇప్పుడు బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఇవి రెండు ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే ఎన్ is equal to బేసి సంఖ్య అయితే పైథాగరస్ త్రికానికి సూత్రం ఏంటంటే n comma n square minus 1 by 2 comma n square plus 1 by 2. ఒకవేళ సరి సంఖ్య అయ్యేది ఉంటే n n comma n square minus 4 by 4, n square plus 4 by 4. ఇవి గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు మీకు పైథాగరస్ త్రికానికి ఏది ఇచ్చినా కూడా మీరు చేయగలరు. Thank you.